ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, క్రోధినామ సంవత్సరంలో ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి అందరం చూసాం. అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా జరిగాయి, చాలా ప్రకృతి విపత్తులు జరిగాయి. కేరళలో కావచ్చు ఫ్లడ్స్ వచ్చాయి, బంగ్లాదేశ్లో మనం చూసాం దేవాలయాలు కూల్చేశారు, హిందువులు ఉచ్చగోత జరిగింది. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరిగినాయి, చెడు పరిణామాలు ఎక్కువగా జరిగినాయని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు మనం విశ్వవసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? క్రోధంగానే ఉండబోతుందా, లేదంటే పాజిటివ్గా ఉండబోతుందా? ఎలాంటి మార్పులు మనం చూడబోతున్నాం ఈ సంవత్సరంలో?
ఒక్కటి ఫ్రాంక్గా చెప్తానండి, 4 గ్రహాలు మార్పు జరుగుతుంది, చాలా తేడా కొట్టబోతుంది. విశ్వవసు, వసు అంటే బంగారం, బంగారం రేటు చాలా తారుమారు జరగబోతుంది,
ఎక్కువ పెరిగిపోతుందంటారా?
తగ్గిపోతుంది మొత్తానికి. అతిపెద్ద రిసెషన్ రాబోతుంది. సాఫ్ట్వేర్ జాబులు లక్షల్లో ఊడిపోతాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే యుగ పరివర్తన జరుగుతుంది.
అందరూ మళ్ళీ అగ్రికల్చర్ వైపు వెళ్తారంటారా ఫుడ్కి సంబంధించి?
సాఫ్ట్వేర్ తప్ప ఎవడెక్కడ మారడం లేదు. సాఫ్ట్వేర్ వాళ్ళు చూసుకోవాలి జీవితాలు, ఎటువైపు వెళ్తారా, అగ్రికల్చర్ వైపు వెళ్తారా, వ్యాపారాల వైపు వెళ్తారా. సాఫ్ట్వేర్ జాబ్ అయితే ఉండదు. 50% జాబ్స్ ఎగిరిపోతాయి. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది కంప్లీట్గా క్రాష్ అయిపోతుంది. అమెరికా నాశనం అయిపోతుంది. అమెరికాలో కంపెనీల దగ్గర ప్రాజెక్ట్ లేకపోతే ఇక్కడ ఎవరండి జాబ్లు ఇచ్చేది? వస్తువు అంటే బంగారం, బంగారం రేటు పడబోతుంది. చాలా సింపుల్గా చెప్తున్నా. చాలామంది చాలా మైగ్రేషన్ జరగబోతుంది. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ తిరిగి వచ్చేస్తారు. ఇదైతే చాలాసార్లు చెప్పాను నేను. విపరీతమైన మైగ్రేషన్ ఉంది. సాఫ్ట్వేర్ అయితే చాలా తారుమారైపోతుందండి. పాకిస్తాన్ దేశం తెలుసా మీకు? పాకిస్తాన్ దేశానికి ఎప్పుడైనా వెళ్తే అక్కడ IT లేదు, మీకు తెలుసో తెలీదు. కానీ అందరు వ్యాపారాలు చేస్తారు. బాగానే ఉంది దేశం, బాగానే నడుస్తుంది. జాబులు లేకపోయినా డబ్బు గల ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మిడిల్ క్లాస్ అంటే దేశంలో డబ్బు ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో కూడా డబ్బు ఉంది, రేపు కూడా ఉంటుంది. IT ఉండదు అంతే. మీకు అర్థమైందా? రేట్లు తారుమారైపోతాయి కానీ కాఫీ రేటు మారిపోతుంది, ఇడ్లీ దోశ రేటు మారిపోతుంది, బిర్యానీ రేటు మారిపోతుంది. కానీ డబ్బులు అయితే ఉంటాయి కదా బిర్యానీ తినడానికి, కాఫీ తాగడానికి డబ్బులు ఉంటాయి మీ దగ్గర, అన్నీ ఉంటాయండి. ఏం మార్పు లేదు. ఈ సాఫ్ట్వేర్ జాబులు చేసేటోళ్ళు వేరే వేరే పనులు చేసుకుంటారు.
ఓకే. కోవిడ్-19 లాంటి వైరస్లు ఏమైనా చూడబోతున్నాము మళ్ళీ మనం?
గురువు నీచంలోకి వెళ్తేనే ఏదైనా వైరస్ వస్తుంది, ఆరోగ్య సమస్యలు వెళ్తాయి. ప్రజెంట్ గురువు నీచంలో లేడు కాబట్టి ఏం కాదు. కరోనా ఉన్నప్పుడు గురువు నీచంలో ఉన్నాడు కాబట్టి ఆ సమస్య వచ్చింది. గురువు నీచంలో లేడు, ఏం కాదు. ఆరోగ్యపరంగా ఏది లేదు, ఏది రాదు.
చాలా వరకు దేశాల మధ్యలో మనం యుద్ధాలు చూసాము. థర్డ్ వరల్డ్ వార్ రాబోతుందని చెప్పి వార్తలు వస్తున్నాయి గురుగారు.
Third world war already start అయిపోయింది. దానివల్లనే బంగారం ధర పడి సాఫ్ట్వేర్ నాశనం అయిపోయి ఇక్కడ జాబులన్నీ ఊడిపోతాయి. Third world war already start అయిపోయింది.
మీకు ఇంకా కనిపించడం లేదు. మార్చి 29 తర్వాత షష్టగ్రహ కూటమి తర్వాత మీరు చూడండి, స్టాక్ మార్కెట్స్ క్రాష్ అయిపోతాయి, బంగారం ధరలు పోతాయి.
So apart from the software, ఈ షష్టగ్రహ కూటమి మనం మాట్లాడుకుంటున్నాం గురుగారు, దీనివల్ల అసలు ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్, మేజర్ చేంజెస్ ఏంటంటారు?
మేజర్ చేంజెస్ ఏంటంటే డబ్బులు ఎవరు బయటికి తీయరు. సాఫ్ట్వేర్ రంగం నాశనం అయిపోతుంది కాబట్టి డబ్బులు ఎవరు బయటికి తీయరు. డబ్బులు తీయడానికి 10 సార్లు ఆలోచిస్తారు. అన్ని రంగాల వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, సాఫ్ట్వేర్ రంగం ఎఫెక్ట్ అయితే అన్ని రంగాలు ఎఫెక్ట్ అవుతాయి కదా, మొత్తం అన్ని రంగాలు ఎఫెక్ట్ అయిపోతాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ లేకపోతే కూకట్పల్లి, నిజాంపేట, మియాపూర్ ఖాళీ అయిపోద్ది, తెలుసు కదా. చాలా మైగ్రేషన్ జరగబోతుంది, విపరీతమైన మైగ్రేషన్ జరుగుతుంది. ఎవరు ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. విజయవాడ, అమలాపురం, గోదావరి, విజయనగరం, శ్రీకాకుళం, విజయవాడ, తిరుపతి, కర్నూలు, రాయలసీమ, ఫ్రాంక్గా చెప్పాలంటే చాలా మైగ్రేషన్ జరగబోతుంది. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు. ఒక 30 ఏళ్ళ ముందు భూమి ఎలా ఉండేదో, ఎలా నడిచేదో ఇప్పుడు అలా నడుస్తుంది.
సో ఒక కోణంలో చూస్తే ఇది చాలా మంచి పరిణామం అనుకోవచ్చు.
మంచిదే. ఎవరి దగ్గర ఎవడు కోల్పోవడం లేదు, మార్పు వస్తుంది. ఒక కొత్త యుగం, ఒక కొత్త జనరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మంచిగా మీ ఫ్యామిలీతో కార్లో వెళ్తారు, రెస్టారెంట్కి వెళ్తారు, తింటారు, వస్తారు. కానీ సంపాదించే మార్గాలు మారిపోతాయి. మీకు చాలా సింపుల్గా చెప్తా, చేసే పని మీ ఊర్లోనే మీరు చేయొచ్చు అంటే ఇక్కడ ఎందుకు చేస్తారు? సొంత ఊరికి వెళ్ళిపోతారు. IT జాబులు ఇక్కడ లేవు అంటే ఎవడు ఊరికాడు వెళ్ళిపోతాడు కదా, ఇక్కడ ఎందుకు ఉంటాడు? సేమ్ అదే పాయింట్. అమెరికా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎవడు ఊరికాడు వెళ్ళిపోవాలి, ఎవడు ఊరికాడు వెళ్ళిపోతాడు, ఎవడు ఆ వ్యాపారం వాడు చేసుకుంటాడు. అది. సో మెయిన్గా జాబులు చేసేటోళ్ళు జాగ్రత్తగా, రిసెషన్ రాబోతుంది, వచ్చే 2-3 ఇయర్స్ చాలా కష్టంగా ఉంటుంది జాబులు చేసేవాళ్ళకి. కాబట్టి దాచుకున్న డబ్బులని జాగ్రత్తగా పెట్టుకొని మంచి వ్యాపారం మొదలెట్టాలి. అది
మీ ప్రకారంగా ఎలాంటి వ్యాపారాలు బాగా బూమింగ్లోకి వస్తాయి అంటారు ఇంకా ఫ్యూచర్లో?
ఫ్రాంక్గా చెప్పాలంటే వ్యాపారం బూమింగ్ కంటే కూడా వ్యాపారం డిస్ట్రిబ్యూట్ అవుతుంది. మీకు సింపుల్గా చెప్తాను. ఫస్ట్ గోల్డ్ వ్యాపారం విపరీతంగా తేడా కొడుతుంది, కింద మీద అయిపోద్ది. నాకు తెలిసి ఇప్పుడు 80,000 ఉందా, రేపు 20-25,000 కూడా పడిపోవచ్చు. ఎవరు చెప్పినా నమ్మడు. అంటే ఒకటేసారి పడదు, ముందు 70, 50, 40, మళ్ళీ కొంచెం పెరగడం, మళ్ళీ తగ్గడం. గోల్డ్ రేట్ చాలా డ్రాస్టిక్గా మారిపోతుంది. సో గోల్డ్ వ్యాపారంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. తర్వాత ఫార్మాలో కూడా మార్పు వస్తుంది. ఫార్మాలో కూడా చాలా చేంజ్ రావు. ఇప్పుడే మనం చూసాము, లైఫ్ స్టైల్ మారుతున్నారు, షుగర్ ఎవరు తినడం లేదు, రైస్ తినడం లేదు, కొర్రలు జొన్న రొట్టెలు తింటున్నారు. ఈ ఫార్మా రంగం అయితే మారిపోతుంది. మందులు జనాలు తినడం లేదు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. సో నిన్న మొన్న కాదర్వల్లి గారు వచ్చి కూడా ఏం చెప్పారు, పాలు తాగొద్దు, గుడ్డు తినొద్దు అన్నారు. చాలామంది డైరీ అవాయిడ్ చేస్తున్నారు. సో ఆరోగ్యం అనేది చాలా ఇంప్రూవ్ అయిపోతుంది కాబట్టి హాస్పిటల్స్, ఫార్మా రంగం దెబ్బలు తింటాయి. తర్వాత పాలిటిక్స్ బాగా పుంజుకుంటుంది, పొలిటికల్ రంగం బాగా బూమ్ వస్తుంది పొలిటికల్ రంగంలో.
చాలా చేంజెస్ రాబోతున్నాయి పొలిటికల్ రంగంలో. చీఫ్ మినిస్టర్ చేంజ్ అవుతారు, ప్రైమ్ మినిస్టర్స్ చేంజ్ అవుతారు.
సో పవర్ పరంగా చేతులు మారబోతున్నాయి అంటారు.
ఎస్, పవర్ పరంగా చేతులు మారు.
అలాగే సినిమా రంగం మనం చూస్తున్నాం, ఏం మాట్లాడినా ఈ మధ్య కాంట్రవర్సీగా అవుతుంది. మరి సినిమా రంగంలో ఎలాంటి మార్పులు చూడొచ్చు అంటారు మనం?
సినిమా రంగంలో చిన్న చిన్న కాంట్రవర్సీలే కానీ ఆ లెవెల్లో చూసుకుంటే మహేష్ బాబు ఎన్టీఆర్ లెవెల్ వాళ్ళకి పెద్దగా ఏం లేదు. మహేష్ బాబు గారు రాజమౌళితో మంచి సినిమా తీస్తున్నారు, ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్తో మంచి సినిమా తీస్తున్నారు. ఆ పై స్థాయిలో చాలా బాగుంది. No need to worry at all. ఈ కింద వీళ్ళు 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 కొట్టుకుంటారు పిచ్చి పిచ్చికి, కానీ ఈ యూట్యూబ్లో ఈ సినిమా ఆ సినిమా అక్కడ కానీ పెద్దగా ఏం ఇబ్బంది ఏం లేదండి.
అలాగే గురుగారు, ప్రకృతి విపత్తులు మనం చూసాం లాస్ట్ టైం, అలాంటివి ఏమన్నా రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా?
భూకంపాలు చిన్న చిన్నవి అక్కడిక్కడ వస్తూ ఉంటాయి, మీకు తెలిసిందే, పెద్దగా ఏం లేదు. ఒకటి ఎండలు విపరీతంగా ఉంటాయి ఈ సంవత్సరం. ఆ ఎండల వల్ల భూమి కింద బాగా లావా అనేది బాగా జనరేట్ అయ్యి బాగా క్రాక్స్ రావడము, అక్కడక్కడ కొంచెం ఎక్కడో ఒక పెద్ద భూకంపం రావచ్చు. వేడి ఎక్కువ కదా, ఆ టెక్టానిక్ ప్లేట్స్ కదలడము కొంచెం ఉన్నాయి, ప్రకృతి వైపరీత్యాలు ఉన్నాయి. మీరే ఆలోచించండి, వేడి పెరిగినప్పుడు ఆటోమేటిక్ భూమి అనేది పగులుతుంది. సో భూకంపాలు అనేవి రావడం జరుగుతుంది.
అలాగే సైబర్ దాడులు, సైబర్ క్రైమ్స్ చూసాము, ఎంతగా రెచ్చిపోతున్నారో. బెట్టింగ్ యాప్స్ కూడా చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంకా ఎలాంటి సైబర్ నేరాలు ఫ్యూచర్లో ఇంకా ఎక్కువైపోయే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది అంటారు గురుగారు?
సైబర్ నేరాలు అంటే సైబర్ నేరాల గురించి మీకు చెప్పాలి, అవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు
మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేస్తూనేవాడు ఉండే ఉంటాడు.
మోసం చేస్తున్న వాళ్ళు ఉంటారు. సో అది కాబట్టి మెయిన్ ప్రాబ్లం ఏమొస్తుందంటే మనకు గోల్డ్ రేట్ మార్పు వచ్చినప్పుడు చాలా డిఫరెన్స్ కూడా వస్తుంది సైబర్ నేరగాల్లో. ఈ ఆన్లైన్ మార్కెటింగ్, ఈ ఆన్లైన్ సేల్స్ చాలా చేంజ్ వస్తుంది, చాలా డిఫరెన్స్ రాబోతుంది. మీకు నేను ఎలా చెప్పాలి అంటే చాలా వరకు జనాలు ఆన్లైనే ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు ఒక షాప్ రెంట్కి తీసుకొని అక్కడ సరుకు పెట్టి వాడు అమ్మడం కంటే ఆన్లైన్ కొనుక్కోవడం బెటర్ కదా. అటు షాప్ దాకా వెళ్ళడము కొంచెం 10 రూపాయలు ఎక్కువ చెప్తాడు, అదే ఆన్లైన్లో కొంటే ఇంటికి వస్తుంది, తక్కువ రేటుకి వస్తుంది. సో ఆన్లైన్ సేల్స్ పెరిగే ఛాన్స్ ఉంది. సో బేసిక్గా జనాలు డబ్బు తీయరు ఎక్కువ బయటికి, వ్యాపారస్తులు ఏదైనా తక్కువ ధరలు చేసేసుకుందాం అన్నట్టుగా ఉంటారు. ఇప్పుడు ఆన్లైన్ షాప్ పెట్టుకుంటే మా ఇంట్లో నుంచి కూడా నేను పంపించుకోవచ్చు కదా, షాప్ రెంట్ తీసుకొని చేసే అవసరం లేదు. సో ఒక 1 year చాలా టర్బులెన్స్ ఉంది, కింద మీద అయిపోతుంది మార్కెట్ చాలా. ఈ డబ్బు అనేది గోల్డ్ రేట్ అనేది ఎక్కడైనా కెళ్ళి ఆగేంత వరకు పైన కింద అవుతుంది.
సో ఈ గోల్డ్ రేట్ ఎప్పుడైతే సెటిల్ అవుతుందో అప్పుడు మార్కెట్ స్టెబిలిటీ వచ్చేస్తుంది. అప్పుడు దాకా రియల్ ఎస్టేట్లో కింద మీద అవుతూ ఉంటాయి. 10 కోట్ల ఫ్లాట్ లక్ష కోటి రూపాయలు అయిపోతుంది,
ఇప్పుడు ఆల్రెడీ మనకు డౌన్లో ఉంది రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో. స్థలాలు ఎవరు కొనట్లేదు భయపడిపోయి. ఈ కరెక్ట్ స్థలం ఎలా చూస్ చేసుకోవాలో కూడా చాలా మందికి తెలియట్లేదు.
తెలీదు, కబ్జాలు అవన్నీ ఉన్నాయి.
అవును.
సో గోల్డ్ రేట్ స్టాండర్డ్ అయ్యే వరకు ఏమి జరగదండి. గోల్డ్ రేట్ ఏ రోజైతే స్టాండర్డ్ అవుతుందో 1 year తర్వాత అవ్వచ్చు, అప్పుడు మీకు మెల్లిగా స్టార్ట్ అవుతుంది. విశ్వవసు నామ సంవత్సరం దాటిన తర్వాత గోల్డ్ రేట్ స్టాండర్డ్ అయిపోతాయి, కొత్త బిజినెస్లో జనాలు దిగిపోతారు. సో టర్బులెన్స్ అంతా విశ్వవసు నామ సంవత్సరం ఫైనాన్షియల్గా ఆర్థికంగా చాలా కింద మీద ఉంది, విపరీతంగా మైగ్రేషన్ జరుగుతుంది.
సో మైగ్రేషన్స్ అయితే చాలా ఎక్కువగా ఉండబోతున్నాయి అంటారు.
మీరు ఊహించరండి అంత మైగ్రేషన్ జరుగుతుంది. ఎవరు చెప్పారు 50% అమెరికా నుంచి తిరిగి వచ్చేస్తారండి అని నేను చెప్తాను, ఎవరు నమ్మరు. మైగ్రేషన్ జరుగుతుంది చూడండి,
అండ్ అమెరికా అన్నారు కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో అమెరికాకి వెళ్ళి చదువుకోవాలి, అక్కడే స్థిరపడాలి, ఆ క్రేజ్ చాలా ఉంటుంది.
అది కూడా డల్లాస్లో, టెక్సాస్లో
ఇప్పుడు ట్రంప్, అవును టెక్సాస్లో ఇప్పుడు ట్రంప్ వచ్చాడు, చాలా రెస్ట్రిక్షన్స్ పెడుతున్నాడు. మరి ఆ క్రేజ్ అనేది అలాగే ఉంటుంది అంటారా, లేదు ఈ చచ్చిపోయినా అక్కడికి వెళ్ళి చచ్చిపోతాం ఇంకా అది అలాగే ఉంటుంది అంటారా?
50% తిరిగి వచ్చేస్తారండి ఈ విశ్వాసనామ సంవత్సరానికి. అక్కడ ప్రాజెక్టులు లేకపోతే వాళ్ళే నెట్టేస్తారు. ట్రంప్ ఆల్రెడీ చాలామంది నెట్టేస్తున్నాడు, సగం మందిని పంపించేస్తాడు, సగం మంది ఎట్లనో వచ్చేస్తారు. So no need to worry. అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళకి ఏం కాకపోవచ్చు, ఇప్పుడే వెళ్ళి సెటిల్ అవ్వాల్సిన అవుదాం అనుకున్న వాళ్ళు ఇంకా రిటర్న్, చాలామంది రిటర్న్ అయిపోతారండి.
సో మేజర్గా చూసుకున్నట్లయితే మైగ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి అంటున్నారు. అండ్ ప్రకృతి విపత్తులు అయితే పెద్దగా ఉండబోవు అని చెప్తున్నారు.
ఉంటాయి ఉంటాయి,
బట్ మరీ అంత ఇబ్బందికర పరిస్థితులు కాకపోవచ్చు.
అంత ఇబ్బంది అయితే ఏమి ఉండదా.
సో ఓవరాల్గా ఎలా ఉన్నా సరే, ఏం జరిగినా సరే ముందుగా ప్రభుత్వం ఇంకా అధికారులు దాని తగ్గట్టుగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని కోరుకుందాం.
మీరు ఒక మాట చెప్తాను, మీ పునుగులు మీరు తింటారు, మీ ఇడ్లీ మీరు తింటారు, మీ దోశ మీరు తింటారు, మీ ఇంట్లో మీరు ఉంటారు, రేట్లు మారుతాయి అంతే.
ఓకే
అమెరికాలో ఉండే వాళ్ళకి ఇబ్బంది, మీకేం లేదు. ఇక్కడ హైదరాబాద్లో బతుకుతున్నాడు, ఇక అమలాపురం బతుకున్నాడికి ఇబ్బంది లేదు. ఎక్కడో అమెరికాలో బతుకుతున్నాడు, మైగ్రేషన్ చేయాలి కాబట్టి అన్ని సర్దుకొని రావాలి కాబట్టి వాడికి ఇబ్బంది, కానీ మనకి ఏం రకాల పెద్దగా ఏం లేదు.
ఓకే.
వేళ పునుగులు 20 రూపాయలు ఉంది, రేపు 10 రూపాయలు అవుతాయి, సింపుల్. రేటు మారుతుంది అంతే.
హోప్ఫుల్లీ కొత్త సంవత్సరంలో అన్ని మంచి పరిణామాలే జరగాలని చెప్పి మనం కోరుకుందాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.